హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video వచ్చేసి ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వలన మన వీడియో అనేది మరొకరికి అంటే మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి ఆ మ్యాగీ అయితే చేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందనమాట, సాయంత్రం కదా. వాళ్ళు వచ్చేసరికి నేనైతే మ్యాగీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, దీనికి కావాల్సినవన్నీ చెప్తాను. సగం అయితే అయిపోయినాయి అనమాట. మొన్న అంతకుముందుకు నైట్ చేసుకున్నాము, తినాలనిపించింది చేసాము. ఇక్కడైతే ఇది వచ్చేసి నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇది విప్పి మ్యాగీ ఏమో ఉంది, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి అనమాట. ఇది మీకు తెలియదు కదా. ఇదిగోండి, దీంట్లోకి మసాలా ప్యాకెట్లు వస్తాయి. అలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాకెట్ అనమాట. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. ఇవి మొత్తం వచ్చేసి నాలుగు ఉన్నాయి. ఇదిగో ఇలా ఉంటాయి, నాలుగు ఉన్నాయి అనమాట. అలాగే ప్యాకెట్లు కూడా నాలుగు ఉన్నాయి. ఒక్కొక్క దానికి మళ్ళీ కొంతమందికి అది అర్థం కాదు కదా. ఇదిగోండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాకెట్ అనమాట, మసాలా ప్యాకెట్. డీమార్ట్లో కాకపోయినా మనకి విడిగా కూడా దొరుకుతుంది అనమాట. విడిగా కూడా చిన్న చిన్న ప్యాకెట్లు అయితే దొరుకుతాయి, పది రూపాయలు ఇరవై రూపాయలు ఎంత ఉంటాయి. నేనైతే ఒకటి ఒకేసారి పెద్ద ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను అనమాట డీమార్ట్లో. ఇప్పుడైతే ఇవి అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇదిగోండి, దాంట్లో కావాల్సినవి కొన్ని అయితే ఇక్కడ రెడీగా కట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది, మళ్ళీ మీకు బోర్ కొట్టినట్టుగా ఉంటుంది కదా. ఉల్లిపాయలు, క్యారెట్, సన్నగా పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను అనమాట. అలాగే క్యాప్సికమ్ అంటే పచ్చిమిరపకాయలాగే ఇంతలా ఉంటుందన్నమాట. అదే ఇక్కడ ఉంది, చూపిస్తా. ఇదిగో ఇలా ఉంటుంది. ఇదిగో సగం అయితే తీసుకున్నాను, ఇంకో సగం అయితే మొక్కజొన్న సీడ్స్ తీసుకున్నాను కదా, అందులో వేయటానికి రేపైతే చేస్తాను అనమాట. రేపు పిల్లలు ఇంటి దగ్గర కూడా ఉంటారు, అంటే సెకండ్ సాటర్డే, మరుసటి రోజు సండే అనమాట. రేపు చేయటానికి సగం అయితే అట్టు పెట్టాను. ఇక్కడ మళ్ళీ ఇంకోసారి అయితే చెప్తున్నాను. క్యాప్సికమ్, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయి, క్యారెట్ వచ్చేసి ఒకటి అనమాట. ఇలా సన్న సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇలా అన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా త్వరగా అయితే చేయొచ్చు. అలాగే మర్చిపోయా అలాగే మర్చిపోయా అనమాట ఇంకోటి చెప్పటం. రెండు కోడిగుడ్లు, అంటే నాలుగు వేసాను కదా, రెండు కోడి కోడిగుడ్లు అయితే వేస్తున్నాను. ఇంకొక రెండు అయినా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఏంటంటే ఒక రెండు అయితే వేస్తున్నాను అనమాట. అంటే ఇవే ఉన్నాయి. పోతే కొత్తిమీర కొత్తిమీర అయితే లేదు, మీకు కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి ఏంటంటే కొత్తిమీర లేదు కాబట్టి వెళ్ళి తీసుకొచ్చిన దాకా అంత టైం అయితే లేదనమాట. ఎవరు కూడా ఇంటి దగ్గర లేరు. పిల్లలు వచ్చేసరికి ఫాస్ట్గా చేసేయాలి. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే చేస్తానన్నమాట. చూస్తూ ఉండండి ఎలా చేయాలో. చాలా ఈజీగా అయితే చేయొచ్చు.
హాయ్ అండి, ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూద్దాము. ఇలాంటి వెడల్పుగా ఉన్న గిన్నెగానైతే చాలా బాగుంటుంది అనమాట. ఇవన్ ఇదంతా మిక్స్ చేసుకోవటానికి బాగుంటుంది. లేదా ఇలాంటివి లేకపోయినా కూడా వెడల్పుగా ఉండే బాండీలు ఉంటాయి కదా, మనకి ఫ్రైలు చేసుకునే బాండీలు, వాటిలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలాంటి గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే తగినంత అయితే పోసుకోవాలి. అలాగే ఆయిల్ హీట్ అయిన హీట్ అవసరం లేదు, మామూలుగా నార్మల్గా ఉన్నా సరిపోతుంది. ఇక్కడైతే రెండు గుడ్లు అయితే కొట్టేసాను, కొట్టి ఇలా పోసుకున్నాను. ఇంకా కొంచెం నాలుగైదు గుడ్లు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా గుడ్లు వేయగానే వెంటనే కలపకుండా కొద్దిగా ఒక జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలా ఉంచామనుకోండి, ఇలాంటి పొరుటు మనకి రెడీ అవుతుంది. అప్పుడు మాత్రమే ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకునేటప్పుడు ఏంటంటే ఎక్కువగా పలుకులు పలుకులుగా అంటే సన్న సన్న ముక్కలుగా చేసుకోకుండా కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది అనమాట ఫ్రైలోకి, అంటే ఈ నూడిల్స్లోకైనా లేదా ఇలా మ్యాగీలోకైనా బాగుంటుంది. ఇప్పుడైతే చప్పగా లేకుండా ఈ గుడ్డు పొరుటు కొద్దిగా నేను సాల్ట్ అయితే వేసాను. ఇది వేయటంతో చప్పదనం అనేది లేకుండా బాగుంటుంది. ఇందులో కొంచెం కారం కానీ పసుపు కానీ వేసుకోవచ్చు. నేను మ్యాగీలో వేస్తాను కాబట్టి అందుకని ఇందులో అయితే వేయలేదనమాట. చప్పగా లేకుండా ఈ గుడ్డులో మాత్రమే వేసాను. ఇప్పుడైతే మొత్తం అయితే ఇలా తీసుకొని సపరేట్గా ఇంకో గిన్నెలు అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం తీసిన తర్వాత జస్ట్ కొద్దిగా అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇంకొంచెం ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత
ముందుగా ఉల్లిపాయ, టమాటా, అలాగే క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ అయితే ఇదే కడాయిలో వేసి అవన్నీ ఒకేసారి ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. మొత్తం ఒకేసారి ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవి కూడా త్వరగా మనకి ఫ్రై అవ్వాలంటే ఒక అంటే స్పూన్ అన్నర సాల్ట్ అయితే వేసాను. కలుపు వేస్తే కలవదనమాట, అంటే కలుస్తుంది. ఈ ముక్కలు అయితే కొంచెం లేట్ అవుతుంది అనమాట ఉడకటం. సాల్ట్ అయితే త్వరగా మనకి ఇందులో కలిసిపోతుంది. ఇలా త్వరగా ముక్కలు అయితే ఫ్రై అయిపోతాయి సాల్ట్ వేయటం వలన. కొన్ని ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే వంటగదిలో వంటింట్లో మనం పాటిస్తూ ఉంటే కూరగాయ ముక్కలు త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే చూడండి ముక్కలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే అంత ఎక్కువ అవసరం లేదనమాట, జస్ట్ మగ్గితే సరిపోతాయి. ఇప్పుడైతే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం అయితే వేసాను. అలాగే ఇది వచ్చేసి రెడ్ చిల్లీ పేస్ట్ అనమాట. ఇది మళ్ళీ సోయా సాక్స్ ఉంటుంది కదా, అది కూడా చాలా బాగుంటుంది. ఇదిగండి ఇది అనమాట సోయా సాక్స్. ఈ రెండు వేయటంతో ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. నూడిల్స్లైనా లేదా మ్యాగీలోకి చాలా బాగుంటుంది. ఇది లేకపోయినా కూడా, అంటే ఈ రెండు లేకపోయినా కూడా చేసుకోవచ్చు, కానీ ఉంటే వేస్తే ఇంకా చాలా మంచిది. రెండు రెండు కానీ తెచ్చుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడైనా నూడిల్స్ కానీ మ్యాగీ చేసుకోవటానికి బాగుంటాయి అనమాట. నేనైతే కనీసం ఇది రెండు మూడు నెలలు అవుతుంది అనమాట తీసుకొచ్చి, డిమార్ట్లో అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒకసారి అయితే చూసారా, కలర్ కూడా చేంజ్ అయ్యి చాలా బాగుందనమాట. కారం అయితే మీరు తినేదాన్ని స్పైసీనెస్ని బట్టి అయితే, అంటే మీ పిల్లలు కొంచెం కారం ఎక్కువ తినరు కదా, దాన్ని బట్టి అయితే వేసుకోండి. అలాగే ఇప్పుడైతే బాగా కలిపిన తర్వాత ఇదిగండి కొలత అంటే ఏం లేదనమాట, నాలుగు ఉన్నాయి మ్యాగీలు, వాటికి తగ్గట్టు కొంచెం వాటర్ అయితే పోసాను. ఎక్కువ వాటర్ పోసినా కూడా ఎక్కువ ఉడికిపోతుంది అనమాట. అందుకని వీటిని మునగ ఇలా ఉంటే సరిపోతుంది.
ఎక్కువ వాటర్ అయితే పోయగాకండి, అలానే తక్కువ పోసినా కూడా ఉడకదనమాట. ఇప్పుడైతే మొత్తం మ్యాగీ ఇవి వేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఈ వాటర్ తగ్గట్టు ఇది కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మ్యాగీ పౌడర్ ఉంది కదా, అంటే మ్యాగీ ఆ ప్యాకెట్లోనే ఇవైతే ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాకెట్ అయితే ఉంటుంది. మనం ఎన్ని అయితే వేస్తామో అన్ని ప్యాకెట్లు అయితే వేయాలి కంపల్సరీగా. ఆ పౌడర్ వేసిన తర్వాత ఇప్పుడైతే అలా అయితే కలిపేసుకున్నాను. వాటర్లో కూడా వేస్తే ఈ అంటే ఇలా సపరేట్గా వేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. వాటర్లో వేస్తే ఇంకా కలిసిపోతుంది. నేనైతే అప్పుడు మర్చిపోయాను అనమాట. ఇప్పుడు వేసాను. ఇప్పుడు వేసాను ఇలా వేసినా కూడా కలిసిపోతుంది. కాకపోతే ఏంటంటే శుద్ధలుగా ఉంటుంది అనమాట. కొత్తగా చేసే వాళ్ళకైతే వాటర్లోనే వెయ్యండి. నాకంటే కొంచెం మధ్యలో అలవాటు ఉంది కాబట్టి చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అందుకని నేను ఇలా ఫైనల్లో వేసినా కూడా అవి బాగా కలిపి కలిసిపోయేలాగా ఇలా అయితే కలిపేసుకున్నాను అనమాట. బాగా కలుపుకోవాలి, లేకపోతే ఆ మసాలా కొంచెం ఎక్కడికక్కడ కొంచెం కలవనట్టుగా శుద్ధలుగా ఉన్నట్టుగా ఉంటుంది. అందుకే ఇలా అయితే కలిపేసాను అనమాట. చూస్తున్నారా ఎలా పొడి పొడిగా వచ్చిందో. అంటే నాలుగిటికి నేను ఒక పెద్ద చెమ్ము చెమ్ము నీళ్ళు అయితే పోసుకున్నాను అనమాట. అంటే ఒక రెండు వందల గ్రాములు ఉంటాయి వాటర్ అయితే. ఆ వాటర్కి తగ్గట్టు ఈ మ్యాగీ వేసాను కాబట్టి కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా ఆ మసాలా వేసిన తర్వాత మొత్తం తిప్పేసిన తర్వాత చూడండి పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడైతే ఫైనల్గా ఈ ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ పొరటు ఉంది కదా, అదంతా ఇలా అయితే కలిపేసుకున్నాను. మీకు ఇంకా ఒక రెండు గుడ్లు ఎక్స్ట్రా వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే రెండు వేసాను అనమాట. ఇప్పుడు మొత్తం కలిపేసిన తర్వాత బాగా కలిపేసిన తర్వాత ఇలా జస్ట్ ఒక ఐదు నిమిషాలు మాత్రం అలా మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఈ మసాలా మొత్తం దీనికి పట్టేసి కొంచెం తేమన్నా కూడా పీల్చేసుకుంటుంది. అలా అని ఎక్కువైతే ఎక్కువసేపు అయితే ఉంచుకోకాకండి, అడుగు పట్టేసిద్ది అనమాట. ఆ స్టవ్ని అయితే ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఆ సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే అడుగంటింది అనుకోండి అసలు టేస్ట్ అయితే బాగుండదు. ఇప్పుడైతే చేసారా పొడి పొడిగా ఫైనల్గా ఆ మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా వాళ్ళందరూ రెడీగా ఉన్నారు.
హాయ్ అండి, ఇప్పుడైతే చూసారా మొత్తానికి ఆ మ్యాగీ అయితే చేయటం అయిపోయింది. మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్ తోటే చేసుకోవచ్చు అనమాట. కొత్తిమీర అయితే లేదు, లేకపోతే దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు అస్సలు బాగుండదు, కొత్తిమీర ఉంటేనే వేయండి, లేకపోతే ఇలాగే చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే చేయటం అయితే అయిపోయింది. మా వాళ్ళైతే బయట రెడీగా ఉన్నారనమాట. ఇప్పుడైతే వాళ్ళకైతే పెట్టాలి. ఇలా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఆ టేస్టీగా. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము, మీరైతే కదలే మేము చూస్తాం అనమాట.
హాయ్ అండి, పిల్లలు రావడంతో కొంచెం లేట్ అయిపోయిందనమాట. అందులో నేను ఇది చేయటమే పొద్దుగు చేశాను అనమాట. ఈరోజు మా లంచ్లోకి లంచ్ అంటే అన్నం కూర అయితే ఉంది, అలాగే ఇది కూడా చేశాను అనమాట. ఈరోజు నైట్ మాకు ఇదే సరిపోయిందనమాట. అంటే ఉదయం చేసిన కర్రీస్ అవి ఉన్నాయి, అలాగే ఇది చేశాను కదా, ఇది చేసి టైం వచ్చేసి ఇప్పుడు ఏడు అయిందనమాట. ఇంక పిల్లలకైతే పెట్టిచ్చేస్తాను. అంతలేక మా ఆయన కూడా వచ్చేసాడు అనమాట. ఇంక నా హర్షి పాపకి అలాగే ఈ గిన్నెలు ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇవి నేను ఆ డీమార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట. యాభై ఐదు రూపాయలు సాంబార్ రైస్ అంటే సాంబార్ రైస్కి, అలాగే ఇడ్లీ సాంబార్కు ఉన్నాయి కదా, వాటి కోసం అయితే తీసుకున్నాను అనమాట ఈ గిన్నెలు. చాలా బాగున్నాయి. నా హర్షి పాప అయితే కింద పడేసుకుంటుందని ప్లేట్లో వేసిస్తే అందుకని ఈ గిన్నెలు అయితే పెట్టించేసాను. అలాగే ఉల్లిపాయలు అయితే కట్ చేసి ఇచ్చారనమాట మా వాళ్ళు. ఉల్లిపాయతోటి ఇవి ఈ మ్యాగీ తింటుంటే చాలా బాగుందనమాట. మ్యాగీ అలాగే నూడిల్స్ చాలా బాగుంటుంది. అందులో ఈరోజు చాలా టేస్టీగా ఉందనమాట. అదే soya sauce, red chilli sauce వేసాను కదా, అందుకే చాలా టేస్టీగా ఉంది. అది లేకపోయినా కూడా చేసుకోవచ్చు, ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. చాలా ఆకలిగా ఉందనమాట. స్టిచ్చింగ్ అలాగే కొంత పని అయితే ఉన్నిందనమాట. అన్నం తిని తిని కొంచెం ఎప్పుడు తినేదే కదా అని ఈ మ్యాగీ అయితే చేశాను అనమాట. చాలా బాగుంది టేస్ట్గా. ఇదిగోండి మా చిన్నోడికైతే ఇలా వీడియోలో కనిపించడం అయితే ఇష్టం ఉండదనమాట. మళ్ళీ నేను తీయమంటే తీస్తారు, కానీ కనిపించడం అంటే ఇష్టం ఉండదు. సర్లేండి, ఎప్పటికప్పుడు వాళ్ళు కూడా వస్తారులే ముందుకి. మనతో మొదలుపెట్టాను కదా, ఎప్పుడు నేను హర్షి పాపే కనిపిస్తూ ఉంటాము, మిగతా ముగ్గురైతే కనిపించరు అనమాట. ఇప్పుడైతే మా ఆయనకి అయితే వేసి ఇచ్చేసాను. చాలా ఇష్టం అనమాట మా ఇంట్లో వీళ్ళకి. ఒకసారి అంతమందికి చేసుకున్నాం మేము. అప్పుడైతే హర్షి పాప మా చిన్నోడైతే నిద్రపోయారు. ఆ టైం అయితే చేసుకున్నాం అనమాట. అప్పటికప్పుడు తినాలనిపించి ఇప్పుడైతే పిల్లల కోసం హర్షికి అలాగే హర్షి పాపకి మా చిన్నోడికి చూడండి ఎలా పరిగెత్తుతూ ఉన్నాడో. వీడియో స్టార్ట్ చేసామంటే చాలు అస్సలు కనిపించడు అనమాట. అలా ఉంటుంది. చాలా సిగ్గుపడుతూ ఉంటాడు ఆడపిల్లలాగా. ఇప్పుడైతే ఇదంతా పిల్లలకి పెట్టించేసాను, మా ఆయనకి ఇచ్చేసాను. నేను కూడా బౌల్లో అయితే వేసుకున్నాను అనమాట. ఇలా చాలా సింపుల్గా ఈరోజు అదే అంటారు కదా నైట్ డిన్నర్ లాంటిదనమాట మాకైతే. ఇదైతే తినేసాము. ఇక అన్నం కూడా తినాలనిపించలేదు నాకైతే, ఇదే సరిపోయింది. చాలా బాగుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.